నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో social media ప్రభావం బాగానే పనిచేస్తున్నట్లు అనిపిస్తుంది. అప్పుడు జగన్ సర్కారు చేస్తున్న అక్రమాలను సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం కావడం వారికి పతనానికి ఒక కారణంగా కనిపిస్తుంది. తానేమి తక్కువ కాదన్నట్లు వైసీపీ కూడా తన సొంత సోషల్ మీడియాను ఉపయోగించుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎలాగైతే షాడో సీఎంగా ప్రభుత్వ సలహాదారు sajjala ramakrishna reddy కొనసాగారు, అలాగే సోషల్ మీడియాను సజ్జల తనయుడు భార్గవ్ లీడ్ చేశాడు. ఎన్నికలకు ముందు రెండేళ్ల నుంచి టీడీపీ నేతల టార్గెట్ గా వైసీపీ social media పనిచేసింది. ఎన్నికల సమయంలోనూ తన పని నిర్వహించినప్పటికీ ప్రజలు వైసీపీ సోషల్ మీడియాలోని వార్తలను నమ్మలేరు. దీంతో వైసీపీని కేవలం పదకొండు సీట్లకే కట్టడి చేశారు. వైసీపీకి తక్కువ సీట్లు రావడంతో వైసీపీ social media వ్యవహారాలకు ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న Sajjala Bhargav Reddy దూరంగా ఉంటున్నట్టు ఆ పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఆయన తండ్రి ప్రభుత్వ మాజీ సలహాదారు sajjala ramakrishna reddy మాత్రం రోజు పార్టీ అధ్యక్షుడు Ys Jagan వద్దకు వస్తున్న భార్గవ్ రెడ్డి మాత్రం దూరంగా ఉంటున్నారని పార్టీ నేతలు చెప్తున్నారు. దీంతో వైసీపీ social media బాధ్యతలను ఒక బీసీకి అప్పగించాలని పార్టీ నేతలు అంటున్నారు. ఎన్నికలకు ముందు ప్రతిపక్షాల నాయకులను, మహిళలను కించపరిచేలా వైసీపీ సోషల్ మీడియాలో భార్గవ్ రెడ్డి పోస్టింగ్ పెట్టేవారు. దీనిపై ఫిర్యాదులు చేసేందుకు ప్రయత్నించినా అప్పట్లో పోలీసులు కేసు నమోదు చేయలేదు. ఎన్నికల్లో జగన్ ఓడిపోవడంతో తమపై నాడు పెట్టిన పోస్టింగ్లపై ఫిర్యాదు చేసేందుకు కొత్త హోంమంత్రి వంగలపూడి అనిత, ఇతర టీడీపీ మహిళా నేతలు సన్నద్ధమవుతున్నట్లు భార్గవ్ తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలోనే social media బాధ్యతలకు భార్గవ్ రెడ్డి దూరంగా ఉన్నారని తెలుస్తుంది. సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ social media క్రియాశీలకంగా పనిచేయడం లేదు. ఎన్నికల్లో జగన్ ఓడిపోవడంతో ఆయన అభిమానులు, సానుభూతి పరులు కొందరు సంక్షేమ పథకాలు పొందిన ప్రజలకు విశ్వాసం లేదంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన వాటి నుంచి సజ్జల భార్గవ్ పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలోని పరిస్థితులను ముందుగానే అంచనా వేసిన sajjala ramakrishna reddy తన కొడుకుని విదేశాలకు పంపించినట్లు తెలుస్తుంది. ఇక్కడ ఉండటం కంటే విదేశాలకు వెళితేనే మంచిదన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది.